మీరు ఇప్పుడు ఎనిమిది సబ్జెక్ట్స్ పెట్టామని చెప్పారు. నా రిక్వెస్ట్ ఏంటంటే time is not the criteria. ఎనిమిది అంశాలు కూలంకషంగా డిస్కషన్ కంప్లీట్ చేయమని నా request. Time is not the criteria. ఇది నేను గౌరవ ఇన్ఛార్జ్ మంత్రి గారికి రిక్వెస్ట్ చేస్తాను. Because ఎందుకంటే after long time, almost one and half year అయిన తర్వాత మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఈ డిస్కషన్స్ అన్నీ కూడా మనం పెట్టుకున్నారు కాబట్టి ఇది జిల్లా అభివృద్ధిలో భాగమైనటువంటి ఇంపార్టెంట్ అయినటువంటి మీటింగ్ కాబట్టి దీనిపైన లంచ్ విడిచిపెట్టైనా మళ్ళీ ఆ తర్వాత కూడా this should be this meeting should be extended till the completion of the agenda. This is my honourable request. Thank you. మీరు ఏది నోట్స్లో ప్రజెంట్ చేశారో
అవును సార్.
ఈ సభకి చెప్పాల్సిన బాధ్యత మీకుందా లేదా?
ఉంది సార్.
మరి మీరు మాకు ఒకటి ఇస్తారు, మీరు ఒకటి చదువుతారేంటి?
కాదు సార్, నార్మల్ ఏరియా
ఇది కరెక్టా అది కరెక్టా?
నార్మల్ ఏరియా ప్రజెంట్ చేశాను సార్. నార్మల్ ఏరియా మన ఏరియా కవర్ అయింది చూపించడం జరిగింది, చెప్పడం జరిగింది సార్.
ఏమండి, నేను నార్మల్ నార్మల్ ఏరియా అంటే ఏంటి?
ఐదు సంవత్సరాల యావరేజ్ నార్మల్ ఏరియా.
ఈ ఇయర్ ఖరీఫ్ రెండు వేల ఇరవై ఐదు అని చెప్పి ఐదు సంవత్సరాలు మీరు ఎలా పెడతావు?
నార్మల్ అంటే
Sir submission sir, sir కొంచెం కన్ఫ్యూజ్ అయ్యారు సార్. ఇప్పుడు యాక్చువల్ ఏంటంటే టార్గెటెడ్ ఏరియా అనేటువంటిది విడిగా ఇవ్వడం జరిగింది సార్. నార్మల్ ఏరియా ఏంటంటే ఒక లక్ష యాభై వేల ఏడు వందల తొమ్మిది హెక్టార్లు అన్నటువంటిది మనకి ప్యాడీకి సంబంధించి ఇచ్చారు సార్. ఇప్పుడు ఏంటంటే మనకి ఈ పంటకి సంబంధించి ల్యాండ్ పార్సల్స్ మొత్తం అన్ని కూడా ఇవ్వడం జరిగింది కాబట్టి లక్ష యాభై ఎనిమిది వేల
నో, మీరు ముందు ముందిచ్చిన ముందిచ్చిన స్టేట్మెంట్ మీరు చదవండి.
లక్ష యాభై ఎనిమిది వేల రెండు వందల డెబ్బై ఎనిమిది హెక్టార్లు sir total coverage area covered. Expected yield అన్నటువంటిది
సాగదు కదా.
సార్. ఇప్పుడు మనకి
ఇయర్ వైజ్ ఏమైనా భూమి ఏమైనా సాగుతుందా?
అంటే లాస్ట్ ఇయర్ అయితే ఓన్లీ లక్ష నలభై వేలే హెక్టార్లే కవర్ అయింది సార్. ఇప్పుడు లక్ష యాభై ఎనిమిది వేల రెండు వందల డెబ్బై ఎనిమిది హెక్టార్లు. ముందుగా ఏంటంటే మనకి ఇరిగేషన్ ప్లాన్ ప్రకారం ఎర్లీగా ఈ కాలువలు అవి రిలీజ్ చేయడము, వర్షాలు ఈ టైంలో పడడం ఏంటంటే
ఈ people can plan it. Your commissioner can come and ఇక్కడ ఇక్కడ ఈ జిల్లాలో వ్యవసాయం ఆయన చేస్తాడా?
అంటే.
What is the actual figures? You don't tell expected areas and targeted areas. What is actual area? State యావరేజ్గా మనం చూసుకున్నాం, మన డిస్ట్రిక్ట్ యావరేజ్ చూసుకున్నా సరే రెయిన్ఫాల్ ఈ ఇయర్ మనకి ఏప్రిల్ నుంచే స్టార్ట్ అయింది. సో ఎక్కువ రెయిన్ఫాల్స్ వచ్చాయి కాబట్టి ఎక్స్టెండెడ్ ఏరియా కూడా మనకి చాలా వరకు అంటే ఈ ఇయరే కానీ రాకపోతే నాకు తెలిసి last twenty five years thirty years averages మనం చూసుకున్నా రెయిన్ ఫాల్స్ రెయిన్ ఎప్పటి నుంచి స్టార్ట్ అయ్యింది ఎప్పటివరకు ఇది చూసుకుంటే ఈ ఇయరే రాకపోతే ఇంకెప్పుడు ఇన్ ఫ్యూచర్ కూడా రావడానికి స్కోప్ ఉండదు. ఎందుకంటే that much of rainfall is there. ఎక్కడా కూడా మధ్యలో హార్డ్ రెయిన్స్ లేనటువంటి టైం అనేటటువంటి అసలు లేదు. ఏప్రిల్ నుంచి స్టార్ట్ అయింది, త్రూఅవుట్ స్టేట్ ఉంది, మన జిల్లాలో కూడా ఉంది. సో టార్గెటెడ్ ఏరియా వీళ్ళు area covered one lakh fifty eight thousand అని ఇచ్చారు. అంటే ఇంకెంతకన్నా మించి ఎప్పుడైనా జరుగుతుందా? లాస్ట్ ఇయర్ ఎంత
అంటే లాస్ట్ ఇయర్ యాక్చువల్ అయితే మనం ఈ పంట, ఈ క్రాప్, ఈ కేవైసీ ఉంది కాబట్టి యాక్చువల్గా లక్ష నలభై ఆరు వేల హెక్టార్ల వరకు కవర్ అయింది సార్ యాక్చువల్గా. ఇప్పుడు ఈ- ఈసారి ఏంటంటే ఈ కేవైసీ అనేటువంటిది మ్యాండేటరీ కాదు కాబట్టి మనకి ఇప్పుడు నార్మల్ ఏరియా మీద మోర్ దెన్ that లక్ష యాభై ఎనిమిది వేల రెండు వందల డెబ్బై ఎనిమిది హెక్టార్లు కవర్ అయింది సార్.
అంటే ఇది ఈ పంట కవర్ అయింది, ఈ క్రాప్లో కొంత చేయమని, ఈ క్రాప్ అనేది అంతా చేయాలి.
ఆ, ఈ- అవును సార్.
According to the technical objections చేసే అవకాశం ఈ క్రాప్లో ఉందా లేదా జాయింట్ కలెక్టర్ గారు కలెక్టర్ గారు చెప్పాలి. ఎనిమిది వేల ఎకరాలు పెరగడానికి వినండి వినండి పద్దెనిమిది వేల హెక్టార్లు అంటే ఎంత అవుతుంది?
అంటే సార్ పద్దెనిమిది వేలు ఆరు తొమ్మిది నలభై ఐదు ఎకరాలు
పద్దెనిమిది వేలు ముప్పై ఆరు తొమ్మిది నలభై ఐదు వేల ఎకరాలు. నలభై ఐదు వేల ఎకరాలు మీకు రావడానికి కారణం ఏంటంటే ఈకేవైసీ మనం లేదు కాబట్టి, ఈకేవైసీ మనం ఇన్సిస్ట్ చేయలేదు కాబట్టి ఈరోజు మనకి అది రైజ్ అయింది.
హార్టికల్చర్ కూడా పెరిగింది సార్.
క్రాప్ ఇయర్ లేదు, లాస్ట్ ఇయర్ వరకు ఈకేవైసీ ఉంది కదా, ఈ ఇయర్ లేదు కదా.
లాస్ట్ ఇయర్ ఉంది సార్.
ఈకేవైసీ అనేటటువంటి నిబంధన మనం రిలాక్స్ చేశాం కాబట్టి ఇయర్ ఈ క్రాప్ లో మనకి చాలా వరకు పెరిగింది. బట్ మీరు చెప్పేదాని ప్రకారం according to the revenue survey revenue records దాఖలా, suppose for example government lands మనం డీ పట్టాలు ఇచ్చాం, వాడు అక్కడ రైతు క్రాప్ ఇచ్చేశాడు, కానీ నిన్న రీసర్వేలు ఏంటి గవర్నమెంట్ ల్యాండ్ గయాలని చూపించారు, there is no record at all ఇచ్చేశాడు. కానీ నిన్న రీసర్వేలు ఏంటి గవర్నమెంట్ ల్యాండ్ గయాలని చూపించారు, there is no record at all, individual పేరు మీద లేవు.
ఈకేవైసీ చేయడం
ఎలా ఈ క్రాప్ చేస్తారు? క్రాప్ ఇయర్ లేదు, లాస్ట్ ఇయర్ వరకు ఈకేవైసీ ఉంది కదా, ఈ ఇయర్ లేదు కదా.
లాస్ట్ ఇయర్ ఉంది సార్.
ఈకేవైసీ అనేటటువంటి నిబంధన మనం రిలాక్స్ చేశాం కాబట్టి ఇయర్ ఈ క్రాప్ లో మనకి చాలా వరకు పెరిగింది. బట్ మీరు చెప్పేదాని ప్రకారం according to the revenue survey revenue records దాఖలా, suppose for example government lands మనం డీ పట్టాలు ఇచ్చాం, వాడు అక్కడ రైతు క్రాప్ ఇచ్చేశాడు, కానీ నిన్న రీసర్వేలు ఏంటి గవర్నమెంట్ ల్యాండ్ గయాలని చూపించారు, there is no record at all, individual పేరు మీద లేవు.
ఈకేవైసీ చేయడం.
ఎలా ఈ క్రాప్ చేస్తారు?
ఉంటాను. నా దృష్టి ఒక కంప్లైంట్ ఏంటి, మెనీ ఆఫ్ కంప్లైంట్ కంప్లైంట్ కాదు అది, that is the one of the problem.
Yes, ఒకసారి enquire all the A Ds.
అది వీళ్ళకి తెలియదు. ఈ జేడీ గారు ఎప్పుడు ఆడి పోయి ఈ క్రాప్ చేస్తే కదా మీకు తెలియడానికి.
All the సరే.
మీరు ఎప్పుడైనా ఫీల్డ్కి వెళ్ళి ఎక్కడైనా ప్రాక్టికల్గా ఒకటేం చూసారా? పోన్లండి, నేను నేను మీతో డిస్ప్యూట్ చేయను.
Will make a point.
మీ జేడీ గారు one of revenue officer, one of V R O, one of V I A, one of agriculture officer, one of tahsildar, ఒక్కరు ఒక team, any one of the any one of the village నన్ను పిలవండి, నేను వస్తా. What is real, what is practical problems. Okay, మీరు ఒక విలేజ్ పెట్టండి, ఆ విలేజ్ నేను వస్తా, నన్ను పిలవండి, నేను వస్తా. ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ ఇదేదో మనం గవర్నమెంట్ ఏదో నెగ్లిజెన్స్ లేకపోతే అధికారుల నెగ్లిజెన్స్ నేను చేయడంలా. మీకు ఈ క్రాప్ వచ్చేటప్పటికి ఇంకా ఇవి ఇటువంటి వీటి వలన కొంత ఉండిపోతుంది అనేది మీ దృష్టికి తెస్తున్నాను అంతే.
J D గారు, గౌరవ సభ్యులు ఏమంటున్నారు?
ఈరోజు గవర్నమెంట్ మనం ఈకేవైసీ అనేది ఈకేవైసీ అనేది మనం తీసేయడం వల్ల twenty two percent ఈ క్రాప్ ఎన్హాన్స్ అయింది, మనం నమోదు చేయగలిసాం, రైతులందరి వివరాలు నమోదు చేయగలిసాం. But due to technical reasons, నేను మాట్లాడేది due to technical reasons, whatever it is, Aadhaar mismatching కావచ్చు, రెవెన్యూ రికార్డ్స్ ప్రాపర్గా లేకపోవచ్చు, లేకపోతే నిన్న రీసర్వేలో వచ్చినటువంటి ప్రాబ్లమ్స్కి. ఇప్పుడు సపోజ్ ఎనామ్ ల్యాండ్ ఉందండి, ఇక్కడే గౌరవ జాయింట్ కలెక్టర్ గారు ఉన్నారు. ఎనామ్ ల్యాండ్ సార్ ఈ రోజు అక్కడ క్రాప్ నడుస్తుందా లేదండి? బట్ మీరేం చేశారు, అన్ని ఎనామ్ అని పెట్టారు. మన జిల్లాలో మన జిల్లాలో ఉన్న ఎనామ్ ల్యాండ్స్ కొన్ని థౌజండ్స్ ఆఫ్ ఏకర్స్ ఉన్నాయి.
రవి, నువ్వు చెప్పింది ఏంటంటే
అబద్ధాల్లో జట్టు అనేది అందరికీ తెలుసు, ప్రపంచం అంతా తెలుసు. క్రాప్ ఇన్సూరెన్స్ నేను చేశానని నేను చెప్తాడు. క్రాప్ ఇన్సూరెన్స్ చేశాడా లేదా, ఆయన టైంలో ఎన్ని సంవత్సరాలు చేశాడు, ఎంత చేశాడు అనేది there are records. J D గారు అసలు నైన్టీన్ ట్వంటీ ఫోర్ ఈ జిల్లాలో క్రాప్ ఇన్సూరెన్స్ వివరాలు ఉన్నాయా మీ దగ్గర?
అసలు ఐదు సంవత్సరాలు ఇన్సూరెన్సే లేదు. ఒకే సంవత్సరం మేమందరం శాసనసభ్యులు పోడియం దగ్గరికి వెళ్ళి ముఖ్యమంత్రి గారు చేసినటువంటి వ్యక్తి senior leader Chandrababu Naidu podium
శాసనసభలో ఆ రోజు గట్టిగా పట్టుకుంటే చేశారు వన్ ఇయర్. number మీకు ఆటోమేటిక్గా అది అనే ఇదైపోతుందండి.
అది ముందు నేను కన్ఫ్యూజన్ వచ్చింది, అది క్లారిటీ ఇచ్చాను. ఆ సమస్య లేదు.
ఇచ్చారా? ఓకే, అది మీరు కాస్త ప్రెస్కి ఇవ్వండి, లేదా గౌరవ మంత్రి గారు చెప్పిందైనా ఇక్కడ ఉన్నటువంటి విలేకరులు కాస్త అది రాయండి. ఇచ్చిన దాన్ని బట్టి, వివరణ ఇచ్చిన దాన్ని బట్టి అయితే కంపల్సరీ మీరు ఇవ్వాలి.
ఇస్తారు ఇస్తారు.
ఎందుకంటే మేమే రైతులు డిస్కరేజ్ చేశాం.
రైతులు మేమే డిస్కరేజ్ చేశాం, రే బాబు నీకు రేపు మళ్ళీ పండిని కూడా అమ్ముకోలేమని, ఎందుకంటే అవన్నీ డిస్కలర్ అవుతాయి. ఇక్కడ కూడా ఇక్కడ కూడా ఇంకో ఇంకో పాయింట్ ఏంటంటే, ఏవైతే నిన్న పడిపోయినాయో అవన్నీ కూడా డిస్కలర్ అవుతాయి, తేమ శాతం కూడా ఎక్కువ ఉంటుంది. రేపు మనం కొనుగోలు చేసేటప్పుడు డిస్కలర్ అయినటువంటి ధాన్యం కూడా కొనాలి.
కూడా ఒకసారి మళ్ళీ సివిల్ సప్లై వాళ్ళు కూడా రండి, రెండు కలిసి ఇంపార్టెంట్ సివిల్ సప్లై డిఎం. తర్వాత నేను మొన్న ఒక
రైతు కూడా డ్రై అయిపోతాడు, రైతు కూడా డ్రై అయిపోతాడు, వెయిట్ పడిపోద్ది.